ఈరోజు బావి కాడ వంట చేయాలని వచ్చినామండి. Chicken fry, chicken 65, chicken పచ్చడి చేయాలని వచ్చినాము. చూడండి. ఇదే ఇక్కడనే, అక్కడ మా మామయ్య ఉంటాడు చూసే. ఇక్కడ అవ్వ బావి, లోపల బావి ఉంది. ఇది వాటర్ ఎన్ని కావాలంటే వాటర్ ఇందులో నింపి పెడతాడు మా మామయ్య ఎప్పుడు. దీంట్లో వాడుకోవచ్చు మనం వాటర్ అనేది. చూడండి, ఇప్పుడు అంతా
వర్షం కాలం అయిపోయింది.
వర్షం అంతా కోసేసారు కాబట్టి ఇప్పుడు పచ్చగా ఏం లేదు, అంతా ఖాళీ అయిపోయింది. అక్కడ సైడ్ కూడా మొత్తం వర్షం కోసిరు కదా, ఒడ్లు తీసేసిరు. అందుకే ఇప్పుడు నాట్లు వేసేదాకా
ఇగో ఈ మా మేకపిల్ల, చిన్న మేకపిల్ల. ఇంకా నాట్లు వేసేదాకా ఇట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో దీంట్లో ఇప్పుడు నారు పోస్తారు. ఇది తెలియని వాళ్ళు చూడండి, తెలిసిన వాళ్ళకి ఓకే. చూడండి, ఈ అంతటిని ఇప్పుడు మళ్ళీ నీళ్ళు పెట్టి దున్నుతారు అట్లా. ఇంకా ఇది బావి, అది గోలెము. ఓకే, చూపెట్టి పొయ్యికి రాళ్ళు తీసుకొస్తాం. ఇగో ఇక్కడ ఉన్నది చూడు రాయి, ఒక రాయి తెచ్చినాం.
రాయి తెచ్చిండు మామయ్య ఇప్పుడు కష్టపడి.
కూష్ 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 కూష్. ఇగో.
మనదే కదా ఈ మేకే.
ఇది మాదే. నేను రాళ్ళు తీసుకొస్తున్నాండి. కొద్దిగా ఈ బావి గడ్డ కాడ ఉన్నాయి ఈ రాళ్ళు, దూరం ఉన్నాయి కొంచెం. తీసుకు మూడు రాళ్ళు తెస్తున్నా. భూమి లోపల ఉంది. ఇంకొకటి దొరికింది, ఇగో ఒకటి పక్కన ఉంది, మొత్తం తీసుకొస్తాగు. చాలా వదన్నాయి ఈ రాళ్ళు.
ఇంకొక రాయి కావాలిగా.
ఇది
ఏ, అది పెద్దగా ఉంది కదా రాయి.
ఆ?
పెద్దగా అవుతుంది కదా రాయి అది. చిన్న రాయి సరిపోయింది.
సెట్ కాదా? సరే, కూర్చుంటాను కానీ సెట్ కాకుండా ఉండని ఉండని.
తీసుకురా పో, ఇంకా రెండు రాళ్ళు.
ఒక రాయి తీసుకొచ్చి వేస్ట్ అయింది ఫ్రెండ్స్.
కియో కియో. ఇగో మా డాడీ ముందే కట్టెలు నరికి కొట్టి పెట్టిండండి. ఈ కట్టెలు చూడండి.
దాని గురించి పెద్దగా.
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. మంచిగా ఒట్టిగా ఎండినాయి ఈ కట్టెలు అయితే.
ఫస్ట్ ఫ్రెష్గా.
చెప్పు, చికెన్ చెప్పు, చికెన్ చెప్పవా?
చెప్తా చెప్తా, ఎన్ని తొందరగా
తీస్తున్నా నేను.
ఆగా ఒక నిమిషం. ఇప్పుడు మోటార్ వేసినాక కడుగుదాం. అక్కడ పడి ఓమ ఎడకడగారే అట కింది దిగన్నా. మంచిగా గడగాలి. మోటార్ బంద్ చేయవా? అంటుకుంటే కవర్ కావాలి. అంటుకున్నాయి.
చూడండి, తీస్తున్న పొయ్యి కూడా అంటూ పెట్టింది.
చూడండి, ఇది చికెన్ పచ్చడికి హాఫ్ కేజీ, హాఫ్ కేజీ చికెన్ పకోడీ. దీంట్లకు వాటర్ అన్ని పోయేదాకా మనం దీనిపైన పెట్టుకుందాం. ఎందుకంటే చికెన్ పచ్చళ్ళకు వాటర్ ఉండదు కదా, ఈ వాటర్ అంతా పోయిన తర్వాత మనం ఫ్రై చేసుకో. పెట్టి ఇట్లా తప్పు చేయాలి. చూడండి, ఇంకా వాటర్ ఉన్నాయి. ఇంకా ఈ వాటర్ అన్ని పోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసినామంటే ఇంకా వాటర్ ఎక్కువ అవుతుంది, అందుకే సాల్ట్ అనేది వేయొద్దు.
సరిపోయిందంటే ఈ ఎత్తు సరిపోయింది దానికి.
ఎత్తు సరిపోయిందా? నీళ్ళు మొత్తం పోయేదా ఉడకబెట్టుకోని ఇట్లా.
ఇంకో ఇంకా కొద్దిగా అయితే అయిపోతుంది. అప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇది దేని గురించి?
చికెన్ పచ్చడా.
ఇంట్లో మంచి లేని అన్ని కట్ చేసి.
వాటర్ అన్ని పోయినాయి చూపి.
చూడండి, దగ్గర.
చూడండి, వాటర్ అన్ని వెళ్ళిపోయినాయి కదా. ఇప్పుడు మీ వన్ తీసేసుకొని మనం ఆయిల్ వేసుకోవాలి దీంట్లో.
కొంత పోయి సరిపోతుందా? పోయి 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 కొంచెం.
సరిపోతుంది.
మంట తగ్గింది, మంట పెట్టవా?
ఇది ఏం ఆయిలో ఏమో మనం అందుకే
టేస్టీ గోల్డ్ అనేది కలర్ చాలా దారుణంగా ఉంది చూసినాను. టేస్టీ గోల్డ్ వేరే తిరుగు ఉంది, ఎందుకో మరి కలర్ ఇది. ఎందుకంటే మేము ఎప్పుడు
ఫ్రీడమే వాడాలి మనం. ఫ్రీడమ్ వాడితేనే మంచిగా, ఫ్రీడమే ఎక్కువ వాడాలి.
ఈసారి టేస్టీ గోల్డ్ వాడుతున్నా. మా ఊర్లో అందరూ టేస్టీ గోల్డ్ వాడుతున్నారు బాగానే.
చూపి. ఇప్పుడు మనం ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
చూసినా జాగ్రత్త కాదు, మందు కొట్టప్పుడు పట్టుకొని చూసుకున్నది కాగాల. పొలం కాడ కాదు.
ఏంది?
మందు కొట్టప్పుడు చేనులకు మందు కొట్టప్పుడు చూసుకున్నా గుడ్డ గిట్ల కాగాల అంటున్నా.
బిర్యానీ కూడా వండాలి, మస్తు ఉంటుంది ఇక్కడ కట్టెల పొయ్యి మీద.
అవును. మాటిస్తున్నా, కొండల బిర్యానీ ఉండి చూపిస్తాను మీకు మన యూట్యూబర్స్ ఫ్యామిలీకి.
కుండకు మనం ఆర్డర్ ఇచ్చినాం కదా, అది వచ్చిన తర్వాత ఇక్కడ చేద్దాం. అప్పుడు
అది కుండ కాదు, చెవులు అటికే.
అదే.
పెద్దది కేజీ వండేది ఉడికేది.
కేజీ కేజీన్నర చేయమన్నా. అది వచ్చిన తర్వాత ఈయనే పెట్టి పోయి మనం బిర్యానీ చేసుకుందాం.
ఓకే.
అప్పుడు కొంచెం తొందరగా వచ్చి కట్టెలు ఇవి వేరే తీసుకొస్తే అయిపోతుంది. గడున్నాయి తీసుకురావా? కట్టెలు అవి తీసుకురా. కొంచెం కలర్ వస్తున్నాయి, ఇంకా మంచిగా కలర్ రావాలి. కలర్ వచ్చినాయి కదా చికెన్. ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాం. ఇలా కరకరలాడాలండి పచ్చడి అనేది ముక్క, ఎందుకంటే ఖరాబు కాకుండా ఉంటుంది. చూడండి, ఆయిల్ అల్లం వెల్లిపాయ, ఇది కొన్న అల్లం వెల్లిపాయ అండి. ఇంట్లో చేసుకుంది అయితేనే ఫ్రెష్గా ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడికి వస్తున్నాం కాబట్టి కొనుక్కొచ్చుకున్నాము షాప్లో.
పచ్చి వాసన వేయడానికి ఉంటారా?
కొంచెం ఫ్రై కావాలి కదా అల్లం వెల్లిపాయ. ఇప్పుడు మనం దీంట్లోనే కారం,
మీరు మీ టేస్ట్ దగ్గర తీసుకోండి. మీరు ఎంత తినాలనుకుంటారో అంత పచ్చడిలో.
ఉప్పు అండి.
సాల్ట్ కూడా మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి.
ఎందుకంటే మనకు కారంలా కొద్దిగా ఉప్పు ఉంది మాకు, అందుకే నేను కొద్దిగా అంత వేస్తున్నాను.
మాకు ఉప్పు కరెక్ట్గా ఉంది కారంలో, అందుకే మేము కొంచెం తక్కువ వేసినాం. అది పసుపు.
కొద్దిగంత పసుపు, గరం మసాలా ఏది
తెచ్చినావా గరం మసాలా?
తెచ్చిన పేపర్ ఉంది.
చెక్క, లవంగ, విలాచీలు, సాజీరేసి, ధనియాలు వేసి పట్టినండి ఈ మసాలా.
గాలి కొట్టుకోవచ్చు చికెన్.
ఇప్పుడు మనం ఫ్రై చేసిన చికెన్ ఉంది కదా,
అంతేనండి, చికెన్ పచ్చడి రెడీ.
కొంచెము మగ్గనిచ్చుకోవాలి దీంట్లో. చూడండి, సరిపోయింది ఆయిల్ అనేది.
అద్భుతమైన చికెన్ పచ్చడి రెడీ. నోటికి రుచిగా విందు తింటుంటే. అదో మా డాడీ అండి, ముంబైలో కేబుల్ వర్క్ చేసేటప్పుడు ఆయన కూడా మంచి మాస్టర్, వంట మాస్టరు. కాళ్ళ మీద పడ్డాయి కూలి దిమ్మలు, అప్పటి నుంచి ఇట్లా అయింది. రెడీ అయిందండి పచ్చడి. చూడండి, ఇది మా ఊరు. మా ఊర్లో పొలం. నేనేం మా ఊరి తోట అని చెప్పను, మా ఊర్లో పొలం అంతే కదా. చూసిందా? అక్కడ కనపడేది మా గుట్ట, మా ఊరిది. దీంట్లో బ్లాక్ గ్రానైట్ దొరుకుతుంది అనేసి పాలిష్ గ్రానైట్ దాన్ని తీస్తుండ్రు. చూడండి, చెప్పు.
రెడీ అయిపోయింది చికెన్ పచ్చడి.
అగ్గిపెట్టె వీడియో
నాకేమెరకనే, నేను ఊళ్ళో పోయి కొనుక్కొచ్చాను దొరకక.
కోసి.
నువ్వేనో బుట్టలు అంటావు, ఆడ బుట్ట లేదు బిట్ట లేదు.
దొరకలే.
ఇదిగో జేబులు వేసుకొని ఇక చూసినావు.
జైలునే ఉంది నేను.
ఓ అమ్మ, దోలా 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 సమయం.
ఇక నేను దొలా తేడా దొరుకుతుంది.
ఆనే గోడ మీద పెట్టిన అది ఉంది నాకు. నేను అక్కడ లేకపోతే అక్కడ కాల్చుకోకపోయినా.
మంచిగా నువ్వు. అంతేనా? అయిపోయిందా? చికెన్ పచ్చడి ఎలా పొంగుతుంది.